Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు టేస్టీ టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? సొరకాయ పచ్చిమిర్చి కర్రీ అండి. సొరకాయ పచ్చిమిర్చి కర్రీ కనుక ఇలా వండుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, ఏ కాంబినేషన్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సొరకాయలో పచ్చిమిర్చి కారం వేసి వండడం వల్ల ఆ కర్రీకే టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సొరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ ప్రాసెస్లో వండుకోండి. ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఎక్కువగా ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మనం సొరకాయ పచ్చిమిర్చి కర్రీ వండుకోవాలంటే ముందుగా గ్యాస్ పైన బౌల్ పెట్టుకోవాలి కదా. బౌల్ పెట్టుకున్న తర్వాత బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీ చేయడానికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అన్నీ కూడా కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఇలా కొంచెం కలుపుకొని అవన్నీ కూడా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం కరివేపాకు ఆయిల్లో వేయగానే చిటపటా అని చిల్లుతుంది, చూస్తున్నారు కదా. అందుకోసమే కొంచెం డిస్టెన్స్లో ఉండి వేసుకోండి. ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. పసుపు కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకోండి. సొరకాయ అనేది ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ముక్కలుగా మనం ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకుంటే మనకు సొరకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పెద్ద సైజు కట్ చేసుకున్నాం అనుకోండి, అవి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న మంచి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు సొరకాయ ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు సొరకాయ అనేది లేత సొరకాయ తీసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా ముదిరిపోయిన సొరకాయతో కర్రీ వండుకున్నాం అనుకోండి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే లేతగా ఉన్న సొరకాయని ఇలా మంచి చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని కర్రీ వండుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసమే లేతగా ఉన్న సొరకాయని ఇలా పొట్టంతా తీసేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు సొరకాయ అనేది అంత బాగా ఆయిల్లో తొందరగా మగ్గిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మనం మూత తీసి ఇలా మొత్తం కూడా కలుపుకుంటూనే ఉండాలి. మొత్తం కూడా సొరకాయ ముక్క అనేవి ఆవిరి మీదనే ఉడికిపోవాలండి. మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆవిరి పైనే బాగా ఉడికేటట్టు ఉడికించుకోండి. సొరకాయ మొత్తం కూడా ఉడికేలోపు మనం అందులో పచ్చికారాన్ని వేయడానికి పచ్చికారం రెడీ చేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ జార్లో ఇలా కచ్చపచ్చగా రుబ్బి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్క అనేవి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికేంత వరకు ఉడికించుకోండి. సొరకాయ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మరి పూర్తిగా ఉడికిన తర్వాత మనం అందులో పచ్చికారం వేయకుండా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో పచ్చికారం అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే పచ్చికారం యాడ్ చేసిన తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికిపోతుంది. మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం పచ్చికారం వేసామనుకోండి, వేసిన పచ్చిమిర్చి కారం మొత్తం కూడా పచ్చి స్మెల్ వచ్చేస్తుంది. అందుకోసమే పచ్చిమిర్చి కారం అనేది స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా మనకు సొరకాయ ముక్కలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో పచ్చిమిర్చి కారం వేసామనుకోండి, మనకు పచ్చిమిర్చి అలాగే ఈ సొరకాయ ముక్కలు కూడా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉడికిపోయి మనకు పచ్చిమిర్చి అనేది మంచి స్మెల్ రాకుండా అలాగే సొరకాయ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కారం మొత్తం కూడా సొరకాయ ముక్కలకు బాగా పట్టేసి మనకి కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కారం వేసి బాగా కలుపుకోండి. మనం పచ్చిమిర్చి కారం వేసిన తర్వాత మనకు సొరకాయ ముక్కల్లోంచి కొంచెం వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటర్లోనే మొత్తం కూడా సొరకాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సొరకాయలో కొంచెం వాటర్ కంటెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఉడుకుతా ఉంటే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్లోనే మనం మంచిగా సొరకాయ ముక్కలు ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, సొరకాయ ముక్కలోని వాటర్ అంతా కూడా బాగా ఉడికిపోయి కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిపోతేనే మనకి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సొరకాయ ముక్కలు ఉడికిపోయాయి ఉడికిపోయో తెలుసుకోవడానికి మనం స్పూన్తో ఇలా సొరకాయ ముక్కలు ఇలా కట్ చేసామనుకోండి, మనకు మంచిగా కట్ అయిపోయినాయి అనుకోండి, సొరకాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయినట్టు కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. సొరకాయ ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. మన కర్రీ కూడా అన్నంలో తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఆవిరిపై బాగా ఉడికించుకుంటే మనకు పచ్చిమిర్చి కారం అలాగే ఈ సొరకాయ ముక్కలు రెండు కూడా మంచిగా ఆవిరిపై బాగా మగ్గిపోయి కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి సొరకాయ పచ్చిమిర్చి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది కదా. ఈ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, ఏ కాంబినేషన్లో తిన్నా కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం సొరకాయలు పచ్చిమిర్చి కారం వేసి వండాం కాబట్టి ఈ కర్రీ ఇంకా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సొరకాయ కూడా హెల్త్కు చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.